విక్టరీ పేరెంట్స్కు, విక్టరీ అభిమానులకు, విక్టరీ శ్రేయోభిలాషులకు, అలాగే విక్టరీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తున్నాము. విక్టరీ పద్నాలుగు వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ సంవత్సరం విక్టరీ విక్టరీ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. విక్టరీ పద్నాలుగు వసంతాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగు అనగా గురువారం ఉదయం సైనిక్, నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ల కొరకు విక్టరీ స్టడీ సర్కిల్ ఒక ప్రత్యేకమైన ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ పేపర్ను ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో సిద్ధపరిచాము. ఈ ఎగ్జామ్లో తొంభై శాతం మార్కులు సాధించిన విద్యార్థులకు ఉచిత కోచింగ్, డెబ్బై ఐదు శాతం మార్కులు సాధించిన విద్యార్థులకు ముప్పై శాతం ఫీజులో రాయితీ, అరవై శాతం మార్కులు సాధించిన విద్యార్థులకు ఇరవై శాతం ఫీజులో రాయితీ ఇవ్వబడును. ఎగ్జామ్ రాసే విద్యార్థులు ఈ నెంబర్ను కాంటాక్ట్ చేయండి: nine six zero three four zero nine one three eight. రేపు ఉదయం పది గంటలకు ఎగ్జామ్ నిర్వహించబడును. అలాగే రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి విక్టరీ స్టాఫ్ అందరూ అందుబాటులో ఉంటారు. తొమ్మిది ముప్పైకి Lisa George from Kerala English madam గారు దగ్గరకు వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోగలరు. విక్టరీకి రండి, విజేతలవ్వండి. Thank you one and all.